హాయ్ అండి, welcome to our channel Sivareddy Pagadala. ఇప్పుడు నిన్న మా జిల్లా నేను ఎందుకంటున్నానంటే మాది మార్కాపురం జిల్లానే కాబట్టి మా జిల్లాలో నిన్న పామూరు మండలం దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక 5 రోజులు 6 రోజులు అయింది. నేను టైం తీసుకున్నాను. ఎమ్మటే ఆ ఇన్సిడెంట్ మీద చేసేసి ఏదో నేను వైరల్ చేసేసుకొని వ్యూస్ తీసుకోవాలన్న దుగ్ధ దురద నాకు లేవు. వాస్తవం తెలుసుకుందాం ఏంటి అని అందుకని వెయిట్ చేశాను. సో ఆ ఇన్సిడెంట్ ఏంటంటే, ఒక అబ్బాయి ఆటోలో ఉంది వస్తున్నాడు. వస్తుంటే మనకు ఊర్లలో కానీ పల్లెటూర్లలో ఎలా ఉంటుంది, చెత్త రోడ్డే చిన్నగా ఉంటుంది, అటువైపు పెడతాడు ఇటువైపు పెడతాడు, ఎట్లా పోవాలా పెద్ద వెహికల్స్. సో పాపం వస్తున్నాడు, స్లోగానే వస్తున్నాడు. వస్తే ఒక ఆయనకి ఆటో తగిలిందంట. తప్పే, పొరపాట్లు అందరూ జరుగుతాయి. అట్లాంటి పొరపాట్లు మనలో ఎంతోమంది చేసుంటారు. నేను కూడా ఒకప్పుడు చేసే ఉన్నాను. సో దానికి వాళ్ళందరూ అబ్బాయిని చెట్టు కట్టేసి ఒక 30 మంది దాకా విపరీతంగా బాటిల్తో ఎట్లా పడితే అట్లా దాడి చేశారండి, కులంతో దూషించి. ఆ అబ్బాయి చాకలోళ్ళ అబ్బాయి. అదైతే చాలా తప్పు. సో దాని గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందర నేను మన వ్యూవర్స్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, నేను చెప్పే దాంట్లో పొరపాట్లు ఉంటే మీరు నిర్మోహమాటంగా బ్రదర్ మీరు ఇక్కడ తప్పు చెప్పారు, కరెక్ట్ your self అని చెప్పండి. అదే నాకు ఏంది నేను ఎదగడానికి ఉపయోగపడే ఆయుధం. ఓకే, ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్తే, ఆ అబ్బాయిని అలా చెట్టు కట్టేసి, అదే స్తంభానికి కట్టేసి కొట్టారండి 30 మంది. సార్, ఆ చిన్న తప్పుకి అంతమంది అబ్బాయిని స్తంభానికి కట్టేసి కొట్టాలా? కులాన్ని పేరుతో దూషించి కొట్టాలా చెప్పు? కొట్టిన వాళ్ళు అగ్రకులం వాళ్ళు అంటున్నారు. అగ్రకులం వాళ్ళు అయితే కొట్టేస్తారు అట్లా. ఏమైంది అప్పుడు? నిజంగానే అతను హిట్ అండ్ రన్ చేస్తే, హిట్ అండ్ రన్ చేస్తే మీరు ఇలాంటి చేయటానికి లేదు. హిట్ అండ్ రన్ చేసినా మీరు చట్టపరంగా వెళ్ళండి. అట్లాగా హిట్ అండ్ రన్ చేసినప్పుడు ఆయన చనిపోతే ఇంకా క్రిమినల్ కేసులు వేరే కేసులు పెట్టి చట్టపరంగా చర్యలు తీసుకోండి. అంతేగాని మీ పాటికి మీరు చట్టాన్ని చేతిలో తీసుకొని 30-40 మంది కలిసి ఆ రకంగా ఒక్కరిని స్తంభాన్ని కట్టేసి దాడి చేయటం అనేది, కులం పేరుతో దూషించి కొట్టడం అనేది ఎంత దుర్మార్గమైన చర్య చెప్పండి. ఇవాళ బాస్ లోకల్ కాబట్టి మీరందరూ వీరులు కావచ్చు, సూర్యులు కావచ్చు, మీకు బలం ఉంటుంది. ఒకసారి మాలాగా బయటకు వచ్చి చూడండి. నీ కులాన్ని ఎవడు పట్టించుకోడు, నిన్ను ఎవడు పట్టించుకోడు. ఎవడన్నా నీకు మిడిల్ ఫింగర్ చూపించెళ్ళినా కానీ నోరు మూసుకొని ఏమనలేని పరిస్థితి, ఏదన్నా రేసిజం చేసినా ఏమనలేని పరిస్థితి. అంటే ఇక్కడ నువ్వు ఊర్లో సొంత ఊర్లో అంత రెచ్చిపోయి స్తంభానికి కట్టేసే స్థాయికి నువ్వు బయటకు వచ్చి చూస్తే తెలుస్తుంది నీ బతుకేందో, నీ కులం పవర్ ఏందో, నీ విలువేందో. అర్థమైందే? ముందు మనిషిని మనిషిగా ప్రేమించడం నేర్చుకోండి బాస్, తర్వాత కులాలు ఇవన్నీ.
తప్పు చేస్తే అబ్బాయి చెప్పండి బాసు, ఇది తప్పు, అతనికి జరిగిన నష్టపరిహారం చెయ్యండి అని. చెయ్యకపోతే కాస్త నిందించండి, అదే నిందించటం అంటే దండించండి, తప్పు లేదు. ఇట్లాంటి దుర్మార్గం చర్యలు చేయొద్దు. రెండు, నేను చూశాను ఈ బోడి రామచంద్ర యాదవ్, ఇంకా ఆయన ఉన్నాడు మొగ్గ అనిల్ కుమార్ అని, ఆ చాకలకు సంబంధించిన అధ్యక్షులు, ఆ సంఘానికి సంబంధించిన అధ్యక్షులు. దయచేసి ఇక్కడ నేను రజకులను లేదు చాకలు అంటున్నాను అయితే ఎవరు మీరు తప్పుగా తీసుకోవద్దు. ఎందుకంటే మా ఏరియాలో మేమందరం ఇలానే వాడుక భాష వాడతాం కాబట్టి నేను అలానే చెప్తున్నాను, న్యాచురల్గా ఉండటానికి, ఆర్టిఫిషియల్గా ఉండాలని నాకు అయితే లేదు. సో అలా రజక అదే అనిల్ కుమార్ అయితేనేమి, ఇంకా ఈయన బోడి రామచంద్ర యాదవ్ అయితే వెళ్ళారు, వాళ్ళని TDP వాళ్ళని చెప్తున్నారు. మీరు TDP వాళ్ళు కూడా రెచ్చిపోవద్దు, అర్థమైందా? అర్థం చేసుకోండి, అధికారం ఎప్పటికీ శాశ్వతం కాదు. మీరు అధికారం ఇవ్వాలందని మీరు రెచ్చిపోయారనుకో, రేపు మీ తుప్పు వదులుద్ది. ఇట్లా అంటే అందరికి కాదు, ఇట్లాంటి పని చేసిన వాళ్ళందరికీ. తప్పులు చేయొద్దండి. అధికారంలో ఉంటే మీరేం వీరులా సూర్యులా నాకు అర్థం కాదు. మీరేం దేవుళ్ళ? అధికారంలో ఉంటే వాళ్ళు ఇట్లా అనుకొని ఎర్రవీగినారు ఒకప్పుడు, ఎర్రవీగి 11 వచ్చినాయి. మీకు కనీసం ఆ 11 కూడా రావు మీకు ఇట్లా ఇట్లా విర్రవీగితే. ఎందుకంటే వాళ్ళ మీద ఎంత ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని 151 ఇచ్చినప్పుడు వాళ్ళు విర్రవీగినప్పుడు వాళ్ళకి 11 ఇచ్చారు. మీ మీద అంతకంటే హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని 164 ఇచ్చారు మీకు. మీరు కూడా ఇంకా ఇలానే విర్రవీగుతున్నారు కొన్ని ఊర్లలో. అది మా ఏరియాలో నాకు తెలుసు, మా ఊర్లో మీరు ఏమేమి చేస్తున్నారో తెలుసు, మా పక్క ఊర్లలో ఏమేమి చేస్తున్నారో తెలుసు, ఇంకా జిల్లాలో కూడా ఏమేమి చేస్తున్నారో ఇట్లా అరాకొర బయటకు వస్తున్నాయి. చాలా తప్పండి. మొన్న సాల్మాన్ మంతా విషయంలో ఇలాగే చేశారు, ఏంది ఇప్పుడు ఇక్కడ ఇలాగే చేస్తున్నారు. మీ ఇదిగో చూసుకోండి, ప్రభుత్వ పెద్దలు మీ వాళ్ళు ఏం శుద్ధపూసలు కాదు, చాలా చెత్త పనులే చేస్తున్నారు. కంట్రోల్లో పెట్టండి. కంట్రోల్లో పెట్టకపోతే మీరు కూడా YSR పార్టీని అదొక రౌడీయిజం పార్టీ, అదొక గూండాయిజం పార్టీ, అదొక క్రిమినల్ పార్టీ అని ఏంది విమర్శించే అర్హత అయితే మీకు లేదు, మీరు ఇలా కంట్రోల్లో పెట్టినప్పుడు. Okay, thank you so much.